మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to SumanTV. నేను మీ జాకిర్ పఠాన్. జిల్లాలో అత్యంత ప్రతిష్టాత్మకంగా భావించే Pileru Market కమిటీ చైర్మన్ కు తెలుగుదేశం పార్టీ ఒక బీసీ నేతను ఎంపిక చేసింది. గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే బీసీ మార్కెట్ కమిటీ చైర్మన్ గా ఉండగా, మరోసారి ఆ సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ తెలుగుదేశం పార్టీ బీసీ నేత, పార్టీలో సీనియర్ బీసీ నేత అయిన పురం రామ్మూర్తి గారిని మార్కెట్ కమిటీ చై- Pileru Market కమిటీ చైర్మన్ గా ఎంపిక చేశారు. ఈ సందర్భంగా ఆయన ఇక ఈ పదవి చేపట్టే ముందు ఆయన చేపట్టబోయే కార్యక్రమాలు ఆయన మాటలోనే విందాం.
నా పేరు పురం రామ్మూర్తి. మార్కెట్ యార్డ్ చైర్మన్ గా నన్ను ఎన్నుకున్నందుకు చంద్రబాబు నాయుడికి మరియు లోకేష్ గారికి, నల్లారి కిషోర్ కుమార్ రెడ్డికి, వాళ్ళ ఫ్యామిలీకి నేను ఎంతో రుణపడి ఉంటాను. నన్ను ఈ మార్కెట్ కమిటీ చైర్మన్ గా ఎన్నుకున్న దానికి మా Pileru Market యార్డ్ కమిటీకి వచ్చే ప్రతి రైతుకు నేను న్యాయం చేస్తానని ఈ SumanTV తరఫున మీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
చైర్మన్ గా పురం రామ్మూర్తి మా ఆయన తనకి మార్కెట్ కమిటీ చైర్మన్ పోస్ట్ ఇచ్చినందుకు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారికి, వాళ్ళ వైఫ్ శ్రీమతి తనుజారెడ్డి గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ బాబు గారికి, వీళ్ళందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా మా ప్రజలు, మా వార్డు ప్రజలు కావచ్చు, మా పీలేరు ప్రజలు కావచ్చు, నాతో పాటు అందరూ తిరుగుతున్న మహిళలు కావచ్చు, అందరికీ కూడా నేను చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ సందర్భంగా మీకు ప్రెస్ వాళ్ళకు కూడా నేను చాలా thanks చెప్పుకుంటున్నాను. మీరందరూ సపోర్ట్ చేసినందుకే ఈ పదవి వరించింది అనుకుంటున్నాను.
పేరు డాక్టర్ పురం మోనిక. నేను గైనకాలజిస్ట్ డాక్టర్ని. ఆ, మా నాన్నకి రీసెంట్ గా agriculture market committee chairman post ఇచ్చినందుకు ఆ, నల్లారి ఫ్యామిలీ అందరికీ, నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారికి అండ్ వాళ్ళ వైఫ్ అందరికీ, ఫ్యామిలీ అండ్ లోకేష్ సార్ కి అండ్ నారా చంద్రబాబు నాయుడు గారికి అందరికీ కృతజ్ఞత తెలుపుతున్నాను. అండ్ ప్రజలందరికీ thank you. మా నాన్నకి ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. మా ఫ్యామిలీకి ఇలానే ఆ, మీ సపోర్ట్ అందరికి అందరూ చేయాలని కోరుకుంటున్నాను.